హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఎట్లున్నారు? ఈరోజు ఆదివారం ఏం చేసుకున్నారు? ఇంటికాడ ఉండేటోళ్ళు, కువైట్లో ఉండేటోళ్ళు అంతా. నేనైతే ఏం తింటున్నాను చూడు, పచ్చికారం. పచ్చికారం చికెన్. ఇలాగా ఈ ఐస్లో ఉండే కోళ్ళు ఇలాగ కాలితేనే బాగుంటాయి టేస్ట్, లేకపోతే బాగుండవు. ఇప్పుడు టైం ఎంత? 4 అవుతున్నది. ఇప్పుడు తింటాను. నా సబ్స్క్రైబర్స్, నాకు సపోర్ట్ చేసే వాళ్ళకందరికీ చూడండి ఎన్నో. అందరూ ఏమంటారంటే ఫ్రెండ్స్, నీకేం కువైట్లో ఉండవు, నీకేమి అంటారు. ఇక్కడ టార్చర్లు, ఇక్కడ ఇబ్బందులు ఎవ్వరికి తెలియదు. ఎన్ని గంటలకు తింటామో, ఎన్ని గంటలకు పడుకుంటామో, ఎంత ఇబ్బంది పడతామో అవన్నీ ఎవ్వరికి తెలియదు. కువైట్లో ఉండేది మాత్రమే తెలుస్తుంది ఫ్రెండ్స్. కనీసం ఒక లైవ్ పెట్టుకుంటే లైవ్లో మనసు తీరా ప్రేమగా అక్క చెల్లి అంటారు. మనస్తృప్తిగా వాళ్ళకు మళ్ళా రిప్లై ఇవ్వలేము. అర్థం చేసుకునేటోళ్ళే ఉన్నారు చాలా మంది అక్కగారు చెల్లెళ్ళంతా. అర్థం చేసుకొని వాళ్ళకి చెప్పేది. రాజక్క నువ్వేనా లెగ్ పీస్ తినేదే? నేను కానీ లెగ్ పీస్ తింటాండా చూడు రాజక్కు, నీకు పెట్టా, నువ్వు బాగా వండుకొని తింటావులే. మజ్జిబూసు డక్కోసు ఈ అన్నం ముందర పెట్టుకొని కూర్చొని తింటాండా కదా చూడండి. అన్నం తింటా ఉన్నట్టేనే ఎన్నిసార్లు కేకేస్తారో, ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు అన్నం కాడ నుంచి లేయాలా, చేయి కడుక్కోవాలా, పరిగెత్తాలా, మళ్ళా రావాలా, మళ్ళా రెండు పిడిసెలు ఎత్తి నోట్లో పెట్టుకోవాలా, మళ్ళా పరిగెత్తాలా, మళ్ళా రావాలా. అలాగా మనశ్శాంతిగా మనస్తృప్తిగా అన్నం తినేదానికి కానీ ఉండదు. నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తా, కొత్త వాళ్ళు చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూసే వాళ్ళు ఉన్నారు, సబ్స్క్రైబ్ తక్కువ ఉన్నది. వ్యూస్ అయితే లక్షలలో ఉన్నది.
అలా ఉన్నది పరిస్థితి. ఏమో చూద్దాం, ఏ ప్రయత్నం చేద్దాం. పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా? నా ప్రయత్నం అంటే ప్రతి ఒక్కటి ఫెయిల్ అవుతుంది, అది నాకు రాసిండే రాత. దాంట్లోనూ మనస్ఫూర్తిగా సుఖపడిందిలే, దీంట్లోనే చూద్దాం. మాలాంటి వాళ్ళని కనికరించకపోతారా? నేను కానీ ఇంటి దగ్గర చికెన్ వేసుకున్నా, కారం వేసి చేసుకుందామన్న ఈరోజు. ఇక్కడ చికెన్ అంతా మన కోళ్ళు కోళ్ళు పార్సల్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడతారు. ఐస్ కట్టినాక అవి తీసేసి నీళ్ళల్లో వేసి నానిన తర్వాత చికెన్ కోసేసుకొని కూర చేసుకోవాలా. అదే విధంగా నేను ఒక కోడిని తీసి బయట పెట్టి నానేసుకొని కోసుకున్నాను. ఇంటికాడ కొన్ని కారిపోతుంది చెమట. కొన్ని పర్సనల్ విషయాలలో ఇంటికి ఫోన్ చేసి లేచి వంట రూమ్లో ఏమైనా ఉప్పు వేయకన్నా కూర చేసేస్తా. అందుకని తినకన్నా వచ్చేసా. ఇలాగుంటాయి మా జీవితాలు పోయేట్లు. ఇప్పుడు వీడియో పెడుతున్నాను కదా, కనీసం పఠామంటే ఒక 10 మంది కానీ చూడరు. ఏంటో నా వీడియోలు అలాగా. ఎందుకంటే పిచ్చి పిచ్చిగా పనులలో తిక్క తిక్కగా చేస్తూ ఉంటాను కదా, పనులు చేసుకుంటా కష్టపడుకుంటా ఇలాగ చెమట కార్చుకుంటా. చూడండి చెమట కానీ కారిపోతున్నది వంట రూమ్లో. ఒక అక్క ఏమో అక్కడ పని చేస్తానే ఉంది. నేను వచ్చే గుడికి ఆ అక్క కొంచెం అన్నం తీసి పెడుతుంది నా కోసము. అయితే మన దేశం అక్క కాదు, ఆఫ్రికా అక్క. మన వాళ్ళు అయితే తీసి పెట్టరు. మన వాళ్ళు అంటే మన వాళ్ళు ఆకలి మీద వచ్చినా కానీ ఏమంటారంటే మామరుస్తుంది మామరుస్తుంది అంటారు.
మన ఇంటి వాళ్ళది. ఆ యక్క నేను అక్కడల్లా తిరిగేసి వస్తానని అన్నం పంపుతానే మళ్ళీ వాళ్ళు తిన్నన్నం తినను, వాళ్ళ గిన్నెల్లో తినను నేను. ఇలాంటి దాంట్లో తింటా. వాళ్ళు తిన్న గిన్నెల్లో తినను, వాళ్ళు తిన్నన్నం తినను. అవును. స వీడియో యూట్యూబ్. తినను నేను. అందుకని దీంట్లో ఎత్తి తీసి పెడుతుంది నా కోసం. కొంచెం అన్నం తీసి వేడివేడిగా తీసి వాళ్ళకి తెలియకుండా దాచిపెడుతుంది, పాపం వస్తుంది కదా అని. టైం ఉన్నది అనుకో, ఈరోజు దేవుని దయ వల్ల అల్హమ్దుల్లా టైం అయితే ఉన్నది, తింటా ఉండా. రోజు అయితే తినేదానికి కానీ టైం ఉండేది కాదు. తీసి పెట్టిన అన్నం కానీ టైం ఉంటే తింటా, లేకపోతే లేదంతే, అలాగుంటుంది. నా వీడియోలు చాలా మంది చూడలేదు ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళల్లా తెలుపా. నా వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. సబ్స్క్రైబ్ చాలా తక్కువ ఉన్నారు. ఒక వీడియో పెడితే పట్టుమంటే 10 మంది కానీ చూడట్లే. ప్లీజ్ మాలాంటి కష్టపడేటోళ్ళు కానీ మాలాంటి వాళ్ళని కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కానీ మనుషులమే, ఏమంటే కువైట్లో ఉన్నామంతే. కువైట్లో కష్టపడుతూ ఉన్నామంతే. బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.